అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి కైలాస గౌరీ నోము. వరంగల్ శివనగర్లోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో మహిళలందరూ సామూహికంగా కైలాస గౌరీ నోము నోముకున్నారు. ఈ నోము వచ్చేసి కార్తీక మాసం చివరి రోజైన పోలిపాడ్యమి రోజు ఈ నోము నోచుకున్నారు. ఎందుకంటే ఆ రోజు గౌరీ నక్తము అంటే గౌరీదేవి పుట్టినరోజు అంటారట. అందుకని ప్రతి సంవత్సరం పోలిపాడ్యమి రోజు గౌరీదేవికి సంబంధించిన నోములు ఏవైనా నోచుకుంటారట. అయితే ఈ సంవత్సరం అందరూ మహిళలు సామూహికంగా కైలాస గౌరీ నోము నోచుకున్నారు. ఈ నోముకని దాదాపు డెబ్బై ఐదు జంటలు అంటే నూట యాభై మంది మహిళల దగ్గర ఈ నోము నోచుకున్నారట. ఈ నోముకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా వరంగల్లో ఉండే ఓరుగంటి విమల గారు ఇంకా వాళ్ళ టీం అందరూ కలిసి ఈ ఏర్పాట్లు చేశారట. కైలాస గౌరీ నోము అంటేనే పెద్ద నోము. ఇంకొకటి ఇది ఆలయంలోనే నోముకుంటారు, సామూహికంగా నోముకుంటారు. సామూహికంగా నోముకోవాలంటే ఎవరైనా ముందుండి అన్ని నడిపిస్తుంటేనే ఈ కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయి. ఈ కైలాస గౌరీ నోము ఎందుకు నోచుకుంటారంటే భార్యాభర్తల మధ్య ఎడబాటు కానీ పొరపచ్చాలు కానీ లేకుండా కలిసి ఉండాలని చెప్పేసి ఈ నోము నోచుకుంటారు. ఈ కైలాస గౌరీ నోము వచ్చేసి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు కానీ లేదా పూలిపాడ్యమి రోజు కానీ లేదా సంక్రాంతి రోజు కానీ ఏదైనా మంచి రోజు చూసుకొని ఈ విధంగా సామూహికంగా నోముకోవచ్చట. కైలాస గౌరీ నోముకు కావలసిన వస్తువులు: పసుపు పద్దెనిమిది కేజీలు, కుంకుమ పద్దెనిమిది కేజీలు, తమలపాకులు రెండు వందల ఇరవై రెండు, గాజులు ఇరవై రెండు వందల ఇరవై రెండు, వక్క పొట్లాలు నూట పది, నగదు అంటే వన్ రూపీ కాయిన్స్ ఉంటాయి కదా అవి నూట పది, పండ్లు జామ పండ్లు కానీ లేదా సంత్రాలు కానీ నూట పది, ఇంకా ఉలాటం సెల్లాలు లేదా బ్రహ్మముళ్ళు, మంగళహారతి పల్లెం, ఆచమనీయ పాత్ర, ఇంకా పూజా సామాను ఇవన్నీ కూడా తీసుకెళ్లాలట. ఎవరైతే నోముకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఈ పూజా సామాగ్రితో సిద్ధంగా ఉండి బ్రాహ్మణుల సమక్షంలో సంకల్పం చెప్పించుకొని గౌరీ పూజ చేయించుకొని కుంకుమార్చన చేసి ఇంకా ఈ కైలాస గౌరీ కథ కూడా ఉంటుంది, ఆ కథ కూడా ఆ బ్రాహ్మణులే చెప్తారట. కథ పూర్తయిన తర్వాత నోముకోవాలి. గౌరమ్మను పెట్టుకొని కొంగుకు పదహారు బొట్లు పెట్టుకొని పదహారు సార్లు కొంగును కప్పాలట. పదహారు సార్లు ప్రదక్షిణలు పూర్తి చేసుకున్న తర్వాత ముందుగా ఈ నోమును అమ్మవారికి పెట్టాలట. తర్వాత పుట్టింటి వాళ్లకు ఆడపడుచులకు పెట్టిన తర్వాత మిగతా వాళ్ళకి ఈ నోమును ఇవ్వాలట. ఈ నోము అంతా కూడా మాట్లాడకుండానే ఇవ్వాలట. వచ్చిన ముత్తైదులకు పసుబొట్టిచ్చి పసుపు కుంకుమలు ఇస్తారు. ఇవి దోసిటితో ఇస్తారు. అంటే దోసిటి నిండా ఎంత పసుపు కుంకుమ వస్తుందో అంతా కూడా ఆ ముత్తైదువులకు ఇస్తారట. ఇంకా పండు, తాంబూలం, వక్కలు, వన్ రూపీ కాయిన్, తమలపాకులు, రెండు గాజులు ఇవన్నీ కూడా ప్యాక్ చేసి దగ్గర పెట్టుకుంటారు. వాటిని కూడా ఆ ముత్తైదువులకు ఇస్తారు. ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఈ విధంగా దోసిటి నిండా వచ్చిన వాళ్లకు ఇస్తారట. ఎంతమందికని కాదు, అది అయిపోయే వరకు కూడా అలాగే అందరికీ పంచాలట. అయితే ఇక్కడ ఆలయంలో సామూహికంగా పూజ చేసుకున్నారు కదా, నూట యాభై మంది మహిళలు నోముకుంటే అక్కడికి దాదాపు ఎనిమిది వందల మంది వచ్చారట. మాకు అక్కడే అన్నీ పనిచేసామండి, అంతా అయిపోయింది అని చెప్పేసి నాకు ఈ వీడియో పంపించిన తోటనీత గారు చెప్పారు. అక్కడ నోము అయిపోయిన తర్వాత భోజనాది కార్యక్రమాలు కూడా పూర్తి చేశారని చెప్పారు. Thank you Neeta గారు, thank you so much అండి. మీరు ఈ కైలాస గౌరీ నోముకు సంబంధించిన వివరాలు ఇంకా మీరు ఎలా చేసుకున్నారో దానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మా ఛానల్కి పంపించారు. Thank you so much అండి.
ఎంతోమంది తెలియని వాళ్ళకు తెలుసుకునే అవకాశం కలిగించారు. అంతేకాకుండా ఇప్పుడు సంక్రాంతి కూడా ఉంది కాబట్టి సంక్రాంతి టైంలో కూడా చాలామంది కైలాస గౌరి నోము నోముకుంటారు. ఎవరైనా ఇప్పటి వరకు ఈ నోము చేసుకోకపోతే, చేసుకోవాలనుకుంటే కనుక ఈ విధంగా సంక్రాంతిలో ఈ కైలాస గౌరి నోము కూడా నోచుకోవచ్చండి. ఫ్రెండ్స్, చూశారు కదా కైలాస గౌరీ నోము. మీరు కూడా నోచుకుని ఉంటే ఏ విధంగా నోచుకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.